Welcome to T S twenty four news. తెలంగాణలోని రైతన్నలకు రేవంత్ సర్కార్ మరో గుడ్‌న్యూస్ చెప్పింది. పెండింగ్ లో ఉన్న సన్న రకం వడ్లకు ప్రభుత్వం అందిస్తున్న క్వింటాలకు ఐదు వందల బోనస్ డబ్బులను విడుదల చేసేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పెండింగ్ లో ఉన్న ఐదు వందల పద్నాలుగు పాయింట్ మూడు ఆరు కోట్లు విడుదల చేసేందుకు పౌర సరఫరాల శాఖ అధికారులు సిద్ధమయ్యారు. ప్రభుత్వం తాజా నిర్ణయంతో ఖరీఫ్ సీజన్ లో రాష్ట్ర వ్యాప్తంగా సన్న రకం వడ్లు పండించిన సుమారు రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల రైతులకు లబ్ధి చేకూరనుంది.
రైతులకు తెలంగాణ ప్రభుత్వం మరో గుడ్‌న్యూస్ చెప్పింది. పెండింగ్లో ఉన్న సన్నవడ్ల బోనస్ డబ్బులను రిలీజ్ చేసింది. గత వానాకాలంకు సంబంధించి బకాయి ఉన్న నిధులను తాజాగా విడుదల చేసింది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది రైతుల అకౌంట్లలో డబ్బులను జమ చేసింది. వీటికి సంబంధించి ఆర్థిక కేటాయింపులు చేసినట్లు తెలంగాణ పౌర సరఫరాల శాఖ వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వానాకాలం సీజన్లో రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది రైతులు సన్న వరి పంటను సాగు చేయగా వారికి తాజాగా డబ్బులు రిలీజ్ చేసింది. ఈ నిధులు విడుదలతో ఇప్పటి వరకు సన్నవడ్ల బోనస్ కోసం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది కోట్లను విడుదల చేసినట్లు పౌర సరఫరాల శాఖ తెలిపింది. పంటల సాగును ప్రోత్సహించేందుకు కాంగ్రెస్ సర్కార్ ఈ సన్నవడ్ల బోనస్ పథకాన్ని తీసుకొచ్చింది. నీళ్లు పుష్కలంగా ఉండటం రైతుల వ్యవసాయాన్ని మరింత లాభదాయకంగా మార్చే లక్ష్యంగా సన్నవరి సాగును ప్రోత్సహించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం క్వింటాల్కు ఇచ్చే కనీస మద్దతు ధరకు తోడుగా అదనంగా మరో ఐదు వందలను బోనస్ ఇస్తుండటంతో తెలంగాణలో సన్న రకాల వడ్లు సాగు భారీగా పెరిగింది. గ్రేడ్ ఏ రకం ధాన్యం క్వింటాలకు కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరను రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిదిగా నిర్ణయించింది. దీనికి అదనంగా ఐదు వందలు బోనస్ అంటే రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిదిలను సన్న వడ్లకు రేవంత్ సర్కార్ అందిస్తోంది. అయితే గత సీజన్కు సంబంధించి రైతులకు సన్నవడ్ల బోనస్ పెండింగ్లో ఉండగా తాజాగా విడుదల చేసింది. ఈ సన్నాలకు బోనస్ అందించడం వల్ల తెలంగాణ రైతులకు భారీ ఉపశమనం కలుగుతోందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఈ బోనస్ డబ్బులు ఇస్తామన్న వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం సన్నాలకు బోనస్ డబ్బులు విడుదల చేయడంతో తెలంగాణ రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
రైతులకు తెలంగాణ ప్రభుత్వం మరో గుడ్‌న్యూస్ చెప్పింది. పెండింగ్ లో ఉన్న సన్న వడ్ల బోనస్ డబ్బులను రిలీజ్ చేసింది. గత వానాకాలం ఖరీఫ్ సీజన్ కు సంబంధించిన బకాయి ఉన్న నిధులను తాజాగా విడుదల చేసింది. ఇందులో భాగంగా రాష్ట్రంలో రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది రైతుల అకౌంట్లలో డబ్బులను జమ చేసింది. వీటికి సంబంధించిన ఆర్థిక కేటాయింపులు చేసినట్లు తెలంగాణ పౌర సరఫరా శాఖ వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వానాకాలం సీజన్లో రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది రైతన్నలు సన్నవరి పంటను సాగు చేయడానికి వారికి తాజాగా డబ్బులు రిలీజ్ చేసింది.
రైతులకు తెలంగాణ ప్రభుత్వం మరో గుడ్‌న్యూస్ చెప్పింది. పెండింగ్లో ఉన్న సన్నవడ్ల బోనస్ డబ్బులను రిలీజ్ చేసింది. గత వానాకాలంకు సంబంధించి బకాయి ఉన్న నిధులను తాజాగా విడుదల చేసింది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది రైతుల అకౌంట్లలో డబ్బులను జమ చేసింది. వీటికి సంబంధించి ఆర్థిక కేటాయింపులు చేసినట్లు తెలంగాణ పౌర సరఫరాల శాఖ వెల్లడించింది.
రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వానాకాలం సీజన్లో రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది రైతులు సన్న వరి పంటను సాగు చేయగా వారికి తాజాగా డబ్బులు రిలీజ్ చేసింది. ఈ నిధులు విడుదలతో ఇప్పటి వరకు సన్నవడ్ల బోనస్ కోసం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది కోట్లను విడుదల చేసినట్లు పౌర సరఫరాల శాఖ తెలిపింది. పంటల సాగును ప్రోత్సహించేందుకు కాంగ్రెస్ సర్కార్ ఈ సన్నవడ్ల బోనస్ పథకాన్ని తీసుకొచ్చింది. నీళ్లు పుష్కలంగా ఉండటం, రైతుల వ్యవసాయాన్ని మరింత లాభదాయకంగా మార్చే లక్ష్యంగా సన్నవరి సాగును ప్రోత్సహించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం క్వింటాల్కు ఇచ్చే కనీస మద్దతు ధరకు తోడుగా అదనంగా మరో ఐదు వందలను బోనస్ ఇస్తుండటంతో తెలంగాణలో సన్న రకాల వడ్లు సాగు భారీగా పెరిగింది. గ్రేడ్ ఏ రకం ధాన్యం క్వింటాలకు కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరను రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిదిగా నిర్ణయించింది. దీనికి అదనంగా ఐదు వందలు బోనస్ అంటే రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిదిలను సన్న వడ్లకు రేవంత్ సర్కార్ అందిస్తోంది. అయితే గత సీజన్కు సంబంధించి రైతులకు సన్న వడ్ల బోనస్ పెండింగ్లో ఉండగా తాజాగా విడుదల చేసింది. ఈ సన్నాలకు బోనస్ అందించడం వల్ల తెలంగాణ రైతులకు భారీ ఉపశమనం కలుగుతోందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఈ బోనస్ డబ్బులు ఇస్తామన్న వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం సన్నాలకు బోనస్ డబ్బులు విడుదల చేయడంతో తెలంగాణ రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు ముగిసినా ఇంకా పూర్తి స్థాయిలో పరిస్థితులు చక్కబడలేదు. ఈ నెల పదకొండవ తేదీన మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరగ్గా ఈ నెల పదమూడవ తేదీన వెలువడ్డాయి. అయితే చాలా ప్రాంతాల్లో హంగు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఏర్పడటంతో అక్కడ ఎవరు మేయర్, చైర్మన్ పీఠాలను దక్కించుకుంటారు అనే ఉత్కంఠ కొనసాగుతోంది.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు ముగిసినా ఇంకా పూర్తి స్థాయిలో పరిస్థితులు చక్కబడలేదు. ఈ నెల పదకొండవ తేదీన మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరగ్గా ఈ నెల పదమూడవ తేదీన వెలువడ్డాయి. అయితే చాలా ప్రాంతాల్లో హంగ్ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఏర్పడటంతో అక్కడ ఎవరు మేయర్, చైర్మన్ పీఠాలను దక్కించుకుంటారు అనే ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఆయా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో కొత్తగా ఎన్నికైన కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత మేయర్, చైర్మన్ ఎన్నిక నిర్వహించారు. కానీ వేర్వేరు కారణాల వల్ల రాష్ట్రంలోని పదకొండు పురపాలికల్లో చైర్మన్ ఎన్నిక ప్రక్రియను వాయిదా వేసినట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. ఈ వాయిదా పడిన పదకొండు మున్సిపాలిటీల్లో జనగామ, ఇల్లందు, సుల్తానాబాద్, కాగజ్ నగర్, ఇబ్రహీంపట్నం, కేతనపల్లి, జహీరాబాద్, ఖానాపూర్, ఇంద్రేశం, డోర్నకల్, తొర్రూరు మున్సిపాలిటీలు ఉన్నాయి. అయితే ఈ పదకొండు మున్సిపాలిటీల్లో తిరిగి ఎప్పుడు చైర్మన్ ఎన్నిక నిర్వహిస్తారు అనేది మాత్రం ఇంకా ఎన్నికల అధికారులు క్లారిటీ ఇవ్వలేదు. ఇక ఈ చైర్మన్ ఎన్నిక ప్రక్రియ నిర్వహించే అవకాశం ఉన్నట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇక రాష్ట్రంలో సంచలనం రేపిన జనగామ మున్సిపాలిటీలో చిత్రమైన పరిస్థితి నెలకొంది. జనగామలోని ముప్పై వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ పన్నెండు వార్డుల్లో విజయం సాధించగా దాని మిత్రపక్షమైన సిపిఎం ఒక వార్డును దక్కించుకుంది. ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్కు కూడా పదమూడు సీట్లలో గెలిచింది. మరో నలుగురు ఇండిపెండెంట్లు కూడా గెలిచారు. ఇక ఎక్స్ అఫీషియో సభ్యులుగా కాంగ్రెస్ నేత భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, బీఆర్ఎస్ నేత Jangaon sitting M L A Palla Rajeshwar Reddy vote నమోదు చేసుకున్నారు. దీంతో మళ్లీ ఇరు పార్టీలకు సమానంగా చెరో పద్నాలుగు ఓట్లు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు దృష్టి మొత్తం ఇండిపెండెంట్ కౌన్సిలర్లపై పడింది. నలుగురు స్వతంత్ర అభ్యర్థుల్లో కాంగ్రెస్కు ఇద్దరు, బీఆర్ఎస్కు ఇద్దరు మద్దతు తెలుపుతున్నట్లు ప్రచారం జరగడంతో జనగామ మున్సిపల్ రాజకీయాలు మరింత ఉత్కంఠను రేపుతున్నాయి.
రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తోందని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీ కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే గ్యాదర్ కిషోర్ కుమార్ తో కలిసి మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో విచిత్రమైన పాలన నడుస్తోందని, అడుగడుగునా అరాచకాలు, దాడులు జరుగుతున్నాయన్నారు.
రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తోందని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీ కేంద్రంలో సోమవారం మాజీ ఎమ్మెల్యే గ్యాదరి కిషోర్ కుమార్తో కలిసి మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో విచిత్రమైన పాలన నడుస్తోందని, అడుగడుగునా అరాచకాలు, దాడులు జరుగుతున్నాయన్నారు. బీజేపీ పార్టీ కేసీఆర్ను చూసి భయపడుతోందని, అందుకే రేవంత్ రెడ్డితో చేతులు కలిపిందని తెలిపారు. కేసీఆర్, కేటీఆర్పై కాళేశ్వరం, ఈ కార్ రేసు విషయంలో పెట్టిన కేసులన్నీ పనికిమాలిన కేసులన్నారు. ఇక రాష్ట్రంలో ఎన్నికల సంఘం ప్రేక్షక పాత్ర పోషిస్తోందని, ఎన్నికల సంఘం కాంగ్రెస్కు బి టీంలా వ్యవహరిస్తోందని ఆరోపించారు. మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికైనా నేడు సైతం చాలా చోట్ల బీఆర్ఎస్ కౌన్సిలర్లపై దాడులు, కిడ్నాప్లు జరిగాయన్నారు. కాంగ్రెస్, బీజేపీ తోడు దొంగలు ఈ రెండు పార్టీలు చేతులు కలిపాయి. ఈ మున్సిపాలిటీలు ఎన్నికల్లో చాలా చోట్ల పొత్తులు పెట్టుకున్నాయి. బీజేపీ, కాంగ్రెస్ కలిపి రాష్ట్రాన్ని దోచుకుంటున్నాయన్నారు అంటూ దుయ్యబట్టారు. కేసీఆర్ పై కుట్రలు చేస్తున్నా, ఎన్ని దాడులు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా తమ కార్యకర్తలు వీరోచితంగా పోరాటం చేస్తున్నట్లు తెలిపారు. రాబోయే అన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీవేనని, రాష్ట్రంలో వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్నారు. అది ఇప్పటికే ప్రజలు నిర్ణయించినట్లు తెలిపారు. తిరుమలగిరి మున్సిపాలిటీలో గులాబీ జెండా ఎగరవేశాం. సగానికి పైగా పంచాయతీలను గెలుచుకున్నట్లు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ మాట్లాడుతూ తుంగతుర్తి నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగిరిందన్నారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తిరుమలగిరి మున్సిపాలిటీలో ముప్పై మూడు కోట్లు అభివృద్ధి నిధులు శాంక్షన్ చేపిస్తే వాటిని అన్నింటినీ ఆపివేశారన్నారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే శామ్యూల్తో నియోజకవర్గంలో దందాలు, దోపిడీలు, దాడులు ఎక్కువ అయినట్లు తెలిపారు. గతంలో ఎప్పుడు ఎలాంటి దౌర్జన్యాన్ని చూడలేదన్నారు. దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. అయితే తామెవరికీ భయపడమని స్పష్టం చేశారు. తెలంగాణ ఉద్యమ పోరాటం చేసినోళ్లం ఈ కాంగ్రెస్ దొంగలకు భయపడే ప్రసక్తే లేదని, వచ్చే ఎన్నికల్లో తుంగతుర్తిలో గెలిచి చూపిస్తామని, తెలంగాణకు కేసీఆర్ మాత్రమే శ్రీరామ రక్ష అంటూ పేర్కొన్నారు.
మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల ప్రక్రియలో అధికార కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తున్న అరాచకాలు, కుట్రల నేపథ్యంలో బీఆర్ఎస్ అప్రమత్తమైంది. రేపు ఎన్నికలు జరగనున్న కీలకమైన హంగ్ మున్సిపాలిటీల కోసం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రత్యేకంగా ఎన్నికల ఇన్ఛార్జీలను నియమించారు. ఈ మేరకు కేటీఆర్ ఆయా మున్సిపాలిటీల స్థానిక నాయకత్వం, నియోజకవర్గ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలతో స్వయంగా మాట్లాడి క్షేత్రస్థాయి పరిస్థితులను సమీక్షించారు.
మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల ప్రక్రియలో అధికార కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తున్న అరాచకాలు, కుట్రలు నేపథ్యంలో బీఆర్ఎస్ అప్రమత్తమైంది. రేపు ఎన్నికలు జరగనున్న కీలకమైన హంగ్ మున్సిపాలిటీల కోసం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రత్యేకంగా ఎన్నికల ఇన్ఛార్జీలను నియమించారు. ఈ మేరకు కేటీఆర్ ఆయా మున్సిపాలిటీల స్థానిక నాయకత్వం, నియోజకవర్గ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలతో స్వయంగా మాట్లాడి క్షేత్రస్థాయి పరిస్థితులను సమీక్షించారు. స్థానికంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అక్రమ కిడ్నాప్లు, బెదిరింపులు, పోలీసుల దుర్వినియోగం వంటి అంశాలను అడిగి తెలుసుకున్న కేటీఆర్ పార్టీ స్థానిక నాయకత్వానికి అండగా ఉంటుందన్నారు. కాంగ్రెస్ అరాచకాల నేపథ్యంలో స్థానిక నాయకత్వానికి అన్ని విధాలా అండగా నిలబడేందుకు, ఎన్నికల ప్రక్రియను సమర్థవంతంగా పర్యవేక్షించేందుకు పార్టీ తరఫున సీనియర్ నాయకులను ప్రత్యేక ఇన్ఛార్జీలుగా పంపుతున్నట్లు ప్రకటించారు. కేటీఆర్ ఆదేశాల మేరకు పార్టీ సీనియర్ నేతలు వెంటనే తమకు కేటాయించిన మున్సిపాలిటీలకు బయలుదేరి వెళ్లారు. ఎన్నికలు జరగనున్న ఎనిమిది మున్సిపాలిటీల్లో బీఆర్ఎస్ స్పష్టంగా చైర్మన్ పీఠాలను గెలుచుకునే అవకాశం ఉన్నందున ఈ ఎన్నికలను పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎనిమిది పట్టణాలకు సీనియర్ నేతలను ఇన్ఛార్జీలుగా నియమించనున్నారు.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తెలంగాణకు డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ఆశావాహులకు కేంద్రం భారీ గుడ్ న్యూస్ చెప్పినట్లయింది. తెలంగాణలో ఇళ్ల నిర్మాణానికి పీఎం ఆవాస్ యోజన కింద నిధులు మంజూరు చేసేందుకు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం అంగీకరించింది. దీంతో రాష్ట్రంలో పనులు ప్రారంభమై నిధులు లేక మధ్యలో నిలిచిపోయిన ఇళ్లను మళ్లీ నిర్మించనున్నారు.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తెలంగాణకు డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ఆశావాహులకు కేంద్రం భారీ గుడ్ న్యూస్ చెప్పినట్లుంది. తెలంగాణలో ఇళ్ల నిర్మాణానికి పీఎం ఆవాస్ యోజన కింద నిధులు మంజూరు చేసేందుకు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం అంగీకరించింది. దీంతో రాష్ట్రంలో పనులు ప్రారంభమై నిధులు లేక మధ్యలో నిలిచిపోయిన ఇళ్లను మళ్లీ నిర్మించనున్నారు. ఈ క్రమంలోనే త్వరగా ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేందుకు తెలంగాణ ప్రభుత్వానికి కేంద్రం విడుదల చేయనున్న నిధులు ఉపయోగపడుతున్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలకు సంబంధించిన బకాయిలను త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం అందించనుంది. ఈ క్రమంలోనే ఐదు వందల అరవై నాలుగు కోట్ల నిధులు విడుదల చేసేందుకు కేంద్రం పచ్చజెండా ఊపింది. ఇటీవలే రాష్ట్రం నుంచి సంబంధిత అధికారులు ఢిల్లీకి వెళ్లి అక్కడ కేంద్ర అర్బన్ హౌసింగ్ అధికారులను కలిసి పెండింగ్లో ఉన్న నిధులను విడుదల చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్న కేంద్రం త్వరలోనే నిధులను విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. మరోవైపు రాష్ట్రంలో ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు ప్రారంభం కాగా వాటిలో అరవై వేల ఇళ్లను నిర్మించి ఇప్పటికే లబ్ధిదారులను గుర్తించి వారికి అందించారు. మరో ముప్పై వేల ఇళ్లు నిర్మాణానికి పూర్తి చేసుకుని పంపిణీకి రెడీగా ఉన్నాయి. మిగిలిన ఇళ్లు ప్రస్తుతం నిర్మాణ దశలోనే ఉన్నాయి. ఇవి నిధులు లేకపోవడం వల్ల ఆగిపోయాయి. తాజాగా కేంద్ర ప్రభుత్వం నుంచి రానున్న ఈ నిధులతో నిర్మాణంలో ఉన్న ఆ ఇళ్లను పూర్తి చేసి వీలైనంత త్వరగా లబ్ధిదారులను పంపిణీ చేయనున్నారు. సొంతంగా స్థలం, సొంతంగా ఇల్లు లేని వారికి అర్హులు గుర్తించి వారిని ఈ ఇళ్లను అందించనున్నారు. కానీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా నిధులు పొందాలంటే నిబంధనలు పాటించాల్సిందే. లబ్ధిదారుల పేర్లు, పూర్తి వివరాలు అన్ని కేంద్ర ప్రభుత్వ పోర్టల్లో అప్లోడ్ చేయాలి. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మొదట ఇళ్లను నిర్మించి పూర్తి చేసి ఆ తర్వాత లబ్ధిదారులకు ఇచ్చేవాళ్ళు. ఇల్లు ఇచ్చిన తర్వాతే లబ్ధిదారులకు పేర్లను పంపించేవారు. కానీ కేంద్ర ప్రభుత్వం నిబంధనలను వేరుగా ఉండటంతో ఆ నిధులు రాష్ట్రానికి రాలేదు. ప్రస్తుత రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవలే పోర్టల్లో వివరాలు అప్లోడ్ చేయడంతో నిధులు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకానికి కూడా కేంద్ర ప్రభుత్వం తన వాటాగా లబ్ధిదారులకు అందిస్తోంది.
ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణం మరింత వేగంగా పూర్తయ్యే అవకాశం ఉంది.
తెలంగాణలో అధికారం కోసం జెండాలు, అజెండాలు పక్కన పెట్టి అధికార పీఠం కోసం ఎంతలా దిగజార్చవచ్చో కాంగ్రెస్, బీజేపీలు నేడు నిరూపించాయని మాజీ మంత్రి, బీఆర్ఎస్ శాసనసభ పక్ష ఉపనేత harish rao అన్నారు. మార్పు అంటే బీజేపీతో జతకట్టడమేనా? ఇదేనా మీరు తెస్తానన్న మార్పు అంటూ ప్రశ్నించారు. గత పన్నెండేళ్లుగా బీఆర్ఎస్ పార్టీని బీజేపీకి బీ టీమ్ అని, కాంగ్రెస్ కు కాంగ్రెస్ బీ టీమ్ అని బీజేపీ చెప్పినవన్నీ పచ్చి అబద్దాలంటూ ఆ రెండు పార్టీలు తెలంగాణ వ్యతిరేక టీంలని నిరూపించాయని పేర్కొన్నారు.
తెలంగాణలో అధికారం కోసం జెండాలు, అజెండాలను పక్కన పెట్టి అధికార పీఠం కోసం ఎంతలా దిగజార్చవచ్చో కాంగ్రెస్, బీజేపీలు నేడు నిరూపించాయని మాజీ మంత్రి, బీఆర్ఎస్ శాసనసభ పక్ష ఉపనేత harish rao అన్నారు. మార్పంటే బీజేపీతో జతకట్టడమేనా? ఇదేనా మీరు తెస్తానన్న మార్పంటూ ప్రశ్నించారు. గత పన్నెండేళ్లుగా బీఆర్ఎస్ పార్టీని బీజేపీకి బీ టీమ్ అని, కాంగ్రెస్ కాంగ్రెస్కు బీ టీమ్ అని బీజేపీ చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలని, ఈ రెండు పార్టీలు తెలంగాణ వ్యతిరేక టీమని నిరూపించాయని పేర్కొన్నారు. బీజేపీతో కలిసి సింగిల్ టీమ్గా మారిపోయింది. ఈ అపవిత్ర కలయిక, ఈ అనైతిక పొత్తు ప్రజలు గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్, బీజేపీల మధ్య ఉన్న ఫెవికాల్ బంధం ఈ రోజు మున్సిపల్ ఫలితాల్లో మరోసారి స్పష్టమైంది. కేవలం బీఆర్ఎస్ను అడ్డుకోవడమే లక్ష్యంగా ఈ రెండు పార్టీలు సిద్ధాంతాలను గాలికొదిలేశాయి. రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీలు ఒకటేనని ఈ మున్సిపల్ ఫలితాలు మరోసారి రుజువు చేశాయి. ఢిల్లీలో కొట్టుకున్నట్టు గల్లీలో మాత్రం చేతులు కలుపుతూ వాటాలు వేసుకొని పదవులు పంచుకుంటున్నారు. దీనికి ఆలియాబాద్, ఆమన్గల్, మెదక్, నర్సాపూర్ ఫలితాలే ప్రత్యేక సాక్ష్యమన్నారు. రేవంత్ రెడ్డి, మీరు నడిపేది కాంగ్రెస్ సర్కారా, బీజేపీ సర్కారా? బీజేపీ టీడీపీతో కూడిన సంకీర్ణ సర్కారా? అలియాబాద్ నుంచి ఆమన్గల్ దాకా, మెట్పల్లి నుంచి మెదక్ దాకా మీరు సాగిస్తున్న ఈ చీకటి ఒప్పందాలను ప్రజలు గమనిస్తున్నారని harish rao అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఒంటరిగా బీఆర్ఎస్ను ఎదుర్కొనే సత్తా లేదు. అందుకే సిగ్గు వదిలేసి బీజేపీతో కుమ్మక్కైంది. రెండు జాతీయ పార్టీలు బీఆర్ఎస్ను నిలువరించి అధికారాన్ని చేపట్టడానికి ఏదో ఒక విధంగా ఫలితాలను తారుమారు చేస్తూ మున్సిపాలిటీలను కైవసం చేసుకున్నాయని ఆరోపించారు. రాహుల్ గాంధీ కాంగ్రెస్ ఏమో దేశమంతా బీజేపీ మీద పోరాటం చేస్తే, ఇక్కడ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఏమో బీజేపీతో జతకడుతోంది. రాహుల్ గాంధీ, మీరు ఢిల్లీలో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తున్నారు. దానికి ఈ పొత్తులే సాక్ష్యమని harish rao స్పష్టం చేశారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డిని, బండి సంజయ్ను సూటిగా ప్రశ్నిస్తున్నాను. మున్సిపాలిటీలో చైర్మన్ ఎన్నికకు బీజేపీ పార్టీ కాంగ్రెస్తో కలిసింది. మీకు తెలియదా? తెలిసే చేశారా? ఢిల్లీలో పెద్దలు కాంగ్రెస్ ముక్త్ భారత్ అంటారు. ఇక్కడ మీరేమో కాంగ్రెస్ యుక్త్ బీజేపీ అని నిరూపిస్తున్నారన్నారు. బీఆర్ఎస్ పార్టీకి ప్రజల్లో ఉన్న బలాన్ని చూసి భయపడే మీరు ఈ కుట్రలకు తెరలేపారని harish rao మండిపడ్డారు. సింగిల్గా మా పార్టీని ఎదుర్కొనే దమ్ము లేక రెండు జాతీయ పార్టీలు ఒకటై బీఆర్ఎస్ మీద దాడి చేస్తున్నాయి. ఇది మా విజయానికి నిదర్శనం కాక మరేమిటి? బీఆర్ఎస్ అత్యధిక అవార్డులు గెలుచుకున్న చోట్ల కూడా కుట్రలు చేసి పదవులు దక్కించుకున్నారు.
నర్సాపూర్ మున్సిపాలిటీలో చైర్మన్ పదవి కాంగ్రెస్ తీసుకొని వైస్ చైర్మన్ పదవి బీజేపీకి ఇచ్చారంటే ఇంతకంటే దిగజారుడు రాజకీయం మరొకటి ఉంటుందా? ఒక పక్క నిజామాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలో ఎంఐఎంతో పొత్తు పెట్టుకుంటారు. మరోపక్క ఉత్తర తెలంగాణలో బీజేపీతో జతకడతారు. ఇదేనా ప్రజాపాలన అంటూ సీరియస్ అయ్యారు.
ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అస్సలు తగ్గట్లేదు. వేదిక ఏదైనా, సందర్భం మరేదైనా ప్రతి నిమిషం తన మంత్రి పదవి చుట్టే రాజకీయం తిప్పుతున్నారు. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డినే టార్గెట్ చేస్తూ ఇచ్చి పడేస్తున్నారు. ఆమాత్య యోగం ఆమెడ దూరం అన్నట్లు మంత్రి పదవి దక్కట్లేదన్న ఫ్రస్ట్రేషన్ లో ఆయన పీక్స్ కు చేరుకున్నట్లు కనిపిస్తోంది.
ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అస్సలు తగ్గట్లేదు. వేదిక ఏదైనా, సందర్భం మరేదైనా ప్రతి నిమిషం తన మంత్రి పదవి చుట్టే రాజకీయం తిప్పుతున్నారు. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డినే టార్గెట్ చేస్తూ ఇచ్చి పడేస్తున్నారు. ఆమాత్య యోగం ఆమడ దూరం అన్నట్లు మంత్రి పదవి దక్కట్లేదన్న ఫ్రస్ట్రేషన్ ఆయనలో పీక్స్కు చేరినట్టు కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా మెజార్టీ మున్సిపాలిటీలను కైవసం చేసుకోవడంతో మంచి ఊపు మీదున్న కాంగ్రెస్లో ఆ పార్టీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన కామెంట్స్ పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. మున్సిపల్ ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన రోజే మునుగోడులో ప్రజల మధ్య కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇచ్చిన మాట ప్రకారం మంత్రి పదవి ఇవ్వండి, లేదంటే నేరుగా ముఖ్యమంత్రి పదవిపైనే గురిపెడతానంటూ సెన్సేషన్ కామెంట్స్ చేశారు. మంత్రి పదవి దక్కట్లేదని చాలా కాలం నుంచి రాజగోపాల్ రెడ్డి గుర్రుగా ఉన్నారు. బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరిన సందర్భంలో, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రెండుసార్లు తనకు పార్టీ అధిష్టానం మంత్రి పదవి ఇస్తామని హామీనిచ్చినట్లు చెబుతున్నారు. తమకు ఆమాత్య యోగం దక్కకుండా ఏదో పెద్ద శక్తే అడ్డుపడుతోందని అనుమానిస్తున్న రాజగోపాల్ రెడ్డి ఎప్పటికప్పుడు తన ఫ్రస్ట్రేషన్ను వెళ్లగక్కుతున్నారు. లేటెస్ట్గా మున్సిపల్ ఎన్నికల ఫలితాల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియాతో చిట్చాట్ చేస్తూ రాబోయే మరో ఐదేళ్లలో కూడా తానే సీఎం అంటూ చెప్పుకొచ్చారు. ఈ కామెంట్స్ను ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తీవ్రంగా తప్పుపడుతున్నారు. రేవంత్ రెడ్డి నెక్స్ట్ సీఎంగా ఏ పార్టీ నుంచి అవుతారంటూ హాట్ కామెంట్స్ చేయడం ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. తామంతా కష్టపడితే సీఎం కుర్చీలో కూర్చున్న రేవంత్ రెడ్డి ఇప్పుడు అహంకారంతో మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. నూట నలభై ఏళ్ల కాంగ్రెస్ చరిత్రలో నేనే కాబోయే ముఖ్యమంత్రినని ఎవరో చెప్పుకోలేదన్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్నది టీడీపీ కాంగ్రెసా, రాహుల్ గాంధీ కాంగ్రెసా? నేనే పదేళ్లు సీఎం అని చెప్పుకోవడమంటే రాహుల్ గాంధీని అవమానించడమే అంటూ అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నా ఇప్పటికీ ఏపీ సీఎం చంద్రబాబు మనుషులు ఆంధ్ర పెత్తనమే నడుస్తోందంటూ ఫైర్ అయ్యారు. అంతేకాదు, ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు ఇప్పుడు కష్టాల్లో ఉన్నారంటూ మాట్లాడారు. ఇలా రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు కాంగ్రెస్ పార్టీలో హాట్ టాపిక్గా మారాయి. సీఎం రేవంత్ రెడ్డి నేనే రాజు, నేనే మంత్రి అని చేసిన కామెంట్స్పై కేబినెట్ మినిస్టర్లు ఎవరూ రియాక్ట్ కాకపోగా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చేసిన కామెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇప్పుడే కాదు, గతంలో కూడా రెండు మూడు సార్లు సీఎం రేవంత్ రెడ్డిని ఇరుకున పెట్టేలా మాట్లాడారు. పదేళ్ల ముఖ్యమంత్రిని అంటూ రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్న వ్యాఖ్యలకు గతంలోనూ రాజగోపాల్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్లో ముందే తనకి పదవి అని చెప్పుకునే సాంప్రదాయం లేదని, పార్టీ విధానానికి విరుద్ధంగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారంటూ తప్పుపడుతున్నారు. ఓసారి సీఎంను, ఇంకోసారి ప్రభుత్వ తీరును తప్పుబడుతూ వార్తల్లో నిలుస్తున్నారు. ఇలా ఛాన్స్ దొరికిన ప్రతిసారి రాజగోపాల్ రెడ్డి కన్నెర్ర చేయడానికి కారణం మంత్రి పదవి దక్కలేదన్న అసంతృప్తే అంటున్నారు. మంత్రి పదవి విషయంలో ఢిల్లీ అధిష్టానమంతా సానుకూలంగా ఉన్నా సీఎం రేవంత్ రెడ్డి అడ్డుకున్నారని రాజగోపాల్ రెడ్డి రగిలిపోతున్నారట. ఆ ఫ్రస్ట్రేషన్లో భాగంగానే ఆయన అప్పుడప్పుడు హాట్ కామెంట్ చేసి చర్చకు దారితీస్తున్నారట. మంత్రి పదవి విషయంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్లాన్ బి అమలు చేస్తున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. సీఎం కుర్చీకి టార్గెట్ పెడితే మంత్రి పదవి అయినా దక్కకపోదా అనే ఆలోచనలో రాజగోపాల్ రెడ్డి ఉన్నారట. అందుకే మంత్రి పదవి ఇవ్వకపోతే నేరుగా సీఎం కుర్చీ టార్గెట్ అని చెబుతున్నారట. రాజగోపాల్ రెడ్డి ప్లాన్ బి ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి మరి.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay tune T S twenty four news.